క్రికెట్ లో ఎంతో మంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు భయ్యా. బట్ కొంతమంది మాత్రమే స్టార్ ప్లేయర్ గా ఎదిగి వరల్డ్ క్రికెట్ ను ఏలుతారు. అలాగే టాలెంట్ ఉండి కూడా ఎదగలేని అనామకులు కూడా ఉన్నారండోయ్. అలాంటి కేటగిరీలోకే వస్తాడు ఈ ప్లేయర్. సౌరవ్ గంగూలీ, సచిన్ టెండూల్కర్, రాహుల్ ద్రావిడ్, virender sehwag వంటి లెజెండ్స్ తో కలిసి ఆడిన ఈ ప్లేయర్ ఇప్పుడు మాత్రం బ్యాంక్ జాబ్ చేసుకుంటూ తన జీవనాన్ని కొనసాగిస్తున్నాడు భయ్యా. ఆ ప్లేయర్ ఎవరో కాదు, ఉత్తరప్రదేశ్ కు చెందిన జ్ఞానేంద్ర కుమార్ పాండే. అప్పట్లో డొమెస్టిక్ క్రికెట్ లో అదరగొట్టి తన మొదటి ఇంటర్నేషనల్ మ్యాచ్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పాకిస్తాన్ తో జరిగిన పెప్సీ కప్ లో తన కెరీర్ ని స్టార్ట్ చేయడం జరిగింది. అయితే టీమిండియాకు అప్పట్లో ఆల్రౌండర్ కొదవ ఎక్కువగా ఉండేది. అలాంటి టైంలో జ్ఞానేంద్ర కుమార్ ఆల్రౌండర్ కావడంతో మన టీమిండియాలో పర్మనెంట్ స్థానాన్ని నిలుపుకొని ఒక గొప్ప ప్లేయర్ గా ఎదుగుతారని అందరూ అనుకున్నారు. బట్ కేవలం రెండు మ్యాచెస్ కి అతని కెరీర్ ని ముగించాల్సి వచ్చింది. ఆ తర్వాత అతనికి అవకాశాలు లేక ఎంత ప్రయత్నించినా టీమిండియా జట్టులో స్థానాన్ని తిరిగి పొందలేకపోయాడు. ప్రస్తుతం ఉత్తరప్రదేశ్ లో ఎస్బీఐ బ్యాంక్ లో పిఆర్ ఏజెంట్ గా వర్క్ చేస్తున్నట్లు తెలిసింది భయ్యా. ఇలాంటి మరిన్ని న్యూ క్రికెట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.